ఈ వీడియో వచ్చేసరికి మేము మళ్ళీ చెన్నై బయలుదేరుతున్నాము. మాతో పాటు అక్క వాళ్ళు కూడా వస్తున్నారు. అక్క వాళ్ళకి 10 డేస్ బ్యాకే టికెట్ చేసాము. కాకపోతే నా సడన్ ప్లానింగ్ కదా, అదే ట్రైన్లో వేరే బోగిలో వచ్చిందనమాట. మా హస్బెండ్ చెప్తూనే ఉన్నారు ట్రైన్ 1 అవర్ లేట్ అని. కాకపోతే నేను అత్తే అనమాట, మొబైల్లో చూసి లేదు టైంకే వస్తుందని చెప్పేసి అక్కయ్యని కొంచెం కంగారు పెట్టి తీసుకొని వచ్చాను. ట్రైన్ వచ్చేసరికి 12:30 అయింది. ఇంకా వీడియో ఏం తీయలేదు, ట్రైన్ ఎక్కేసరికి లైట్స్ ఆఫ్ చేసి ఉన్నాయని చెప్పేసి. అండ్ మేమైతే నెక్స్ట్ డే మార్నింగ్ 5:30కి చెప్పారు, కానీ క్రాసింగ్ ఇచ్చుకుంటూ ట్రైన్ లేట్గా వచ్చింది, 7:30 అయింది మేము ఇంటికి వచ్చేసరికి. 1 ఫుల్ డే రెస్ట్ తీసుకున్నాం అనమాట. పిల్లలైతే ఇంటికి రాగానే ఇంకా ఒక్కొక్కరు స్నానం చేశారు, ఆడుకోవడం మొదలుపెట్టారు. ఇంకా బెడ్లు కూడా తీయలేదనమాట, అలానే పడుకుని నిద్రపోయారు, అంత అలసిపోయారు అనమాట. 2 డేస్ ఫంక్షన్స్ కంటిన్యూగా, అలాగే మళ్ళీ వెంటనే జర్నీ అని చెప్పేసి బావ స్నానానికి వెళ్ళాడు, అక్క రెడీగా ఉంది ఇక్కడ. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి కొంచెం ఓపికగా ఉండింది. మొన్న చూపించాను కదా చిన్నప్పుడు ఆడుకున్నవి ఇలా తిరిగేవి బొంగరం టైప్లో, అది తీసుకొని అక్కే తిప్పుతుంది. అక్కకి రాలేదని చెప్పేసి బావ కూడా తీసుకున్నాడు. బావకైతే తిప్పడం బాగానే వచ్చింది. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి ఇంట్లో స్నాక్స్ ఉన్నాయి కానీ ఏమన్నా చేయడానికి ఓపిక లేదనమాట. అవి తినన్నారు పిల్లలు, అందుకని చెప్పేసి మా హస్బెండ్కి చెప్తే శాండ్విచ్ తీసుకొని వచ్చారు. మేమైతే ఈవినింగ్ వచ్చేసరికి దోశ వేసుకున్నాము. నేను వెళ్ళేటప్పుడే దోశ పిండి వేసి వెళ్ళాను, అది ఉండింది. ఇంకా అదే ఈవినింగ్ వేసుకొని ఏమీ పెద్ద డెకరేషన్ ఏం చేయలేదు, ఉల్లిపాయలు కట్ చేసి అలాగే కొంచెం పప్పుల పొడి ఉంటే అదే వేసాను అనమాట. జర్నీ ఎఫెక్ట్ ఏమో పగలంతా ఎంత రెస్ట్ తీసుకున్నా సరే ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ నిద్ర వచ్చేసింది. అందరైతే తినేసి పడుకున్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. బాయ్.